ఆర్టీసీ ఉద్యోగులకు P R C pay revision commission gratuity బకాయిల చెల్లింపుల కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని Staff and Workers Federation S W S demand చేసింది. ఫెడరేషన్ అధ్యక్షులు ఎస్కే జలానీ బాసా మరియు ప్రచార కార్యదర్శి టీపీఆర్ దొర గురువారం పీడీటీ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు పలు కీలక అంశాలను స్పష్టం చేశారు. ఇక రెండు వేల ఇరవై జనవరి ఒకటి నుంచి ఆర్టీసీ గ్రాట్యుటీ ఫార్ములా ప్రకారం చెల్లింపులు చేయాలని కోరారు. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కు ఎంపిక చేసిన ఉద్యోగులకు గ్రాట్యుటీ బకాయిలను పూర్తి స్థాయిలో చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే మూడు వందలు ఎర్సిడ్ లీవులు లేని ఉద్యోగులకు అకౌంట్లో ఉన్న అర్ధవేతనపు సేవలను లెక్కించి చెల్లింపులు జరపాలని అభ్యర్థించారు. ఉత్తర్వుల ప్రకారం ఇది అమలు చేయబడాలని కోరారు. పలు డిపోల్లో పదహారు లక్షలు సీలింగ్తో గ్రాట్యుటీ చెల్లింపులు జరుగుతున్నాయి. కొందరికి కేవలం పన్నెండు లక్షల వరకు మాత్రమే చెల్లింపులు జరిగినట్లు గుర్తించారు. ఇక డిపోల వారీగా ఉద్యోగుల సమస్యలు చూస్తున్నట్లయితే ఏలూరు, కొవ్వూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం వంటి డిపోల్లో ఉద్యోగులు తమ బకాయిల చెల్లింపుల కోసం దరఖాస్తు చేసుకున్నారని, కానీ ఈ దరఖాస్తులు ఇంకా పరిష్కరించబడలేదని చెప్పారు. ఇక పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు ప్రకారం వేతన బకాయిలు చెల్లింపులు త్వర త్వరగా నిర్వహించాలి. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ సమస్యలు తీర్చేందుకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేయాలి. సీలింగ్ పరిమితి అనుసరించి గ్రాట్యుటీ చెల్లింపుల్లో సరైన పారదర్శకత ఉండేలా చర్యలు తీసుకోవాలి. ఉద్యోగులు పిటిషన్లకు ప్రాధాన్యత ఇచ్చి వెంటనే పరిష్కరించాలని పీటీడీ కమిషనర్ను కోరారు. అలాగే ఇక పలు డిపోల్లో గ్రాట్యుటీ చెల్లింపులు పూర్తి స్థాయిలో చేయకపోవడం ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తుంది. చెల్లింపులు సాధ్యమైనంత తొందరగా జరిగితే ఉద్యోగులు ఆర్థిక స్థితి మెరుగవుతుందని ఫెడరేషన్ నొక్కి చెప్పింది. సమస్య పరిష్కారం కాకపోతే ఇది ఉద్యోగుల లోగడ సేవలను దెబ్బతీసే అవకాశం ఉందని హెచ్చరించారు. ఫెడరేషన్ ప్రతినిధులు ఈ సమస్యను పరిష్కరించేందుకు పీటీడీ కమిషనర్తో పాటు సంబంధిత అధికారులందరూ జోక్యం చేసుకుని తగిన చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు. పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు ప్రకారం గ్రాట్యుటీ బకాయిల చెల్లింపు లక్ష్యాలను త్వరగా చేరుకోవాలని మరియు ఈ సమస్యను ఇకపై ఉండనీయకుండా వ్యవస్థను బలోపేతం చేయాలని సూచించారు. ఉద్యోగుల పీఆర్సీ, గ్రాట్యుటీ చెల్లింపులు సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ ఆర్టీసీ పాలకుల నుంచి తక్షణ చర్యలు తీసుకుంటే ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడమే కాక వారి నమ్మకం పెరుగుతుంది. ఈ చర్యల ద్వారా ఉద్యోగులు సంక్షేమానికి మద్దతు ఇవ్వవచ్చు.